హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ ఎమోషనల్గా ఉండబోతుంది. సో వీడియో తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో ఈరోజు మార్నింగ్ అనమాట, మాకు కింద మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టుకి ఫస్ట్ టైం రెండు మామిడికాయలు కాసాయి. అవి కోయడానికని కిందికి వెళ్తున్నాం. సో మంకీస్ వస్తాయేమో అని భయంతో వేద అండ్ సాహస్ ఇద్దరు కర్రలు పట్టుకొని అయితే దిగారు. సో అవే అనమాట రెండు మామిడికాయలు కాసాయి. సో అవి కట్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళేసాం. Welcome to Priyalittlesworld. So yeah చూసారు కదా తమ్నేల్లో, అన్నయ్యకి కంపెనీ నుంచి నెదర్లాండ్స్కి ఆఫర్ వచ్చిందనమాట. సో ఇంకా టూ డేసే టైం ఉంది ఫ్లైట్కి. సో ముందు రోజు నుంచే ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశారు. మమ్మీ అండ్ వదిన ప్యాకింగ్ చేస్తున్నారు. మమ్మీ ఆర్గనైజ్ చేస్తుంది one by one. So that ఎలా అంటే ఫస్ట్ ఆల్రెడీ ఒక పేపర్లో రాసుకున్నారు ఏమేమి కొనుక్కోవాలి ఏంటి అనేది. అవన్నీ కొనుక్కొని వచ్చిన తర్వాత మళ్ళీ ఏమేమి అయితే ప్యాకింగ్ చేస్తున్నాము, ఏమేమి బ్యాగులు పెడతాం అనేది కూడా టిక్ మార్క్ పెట్టారనమాట. సో that ఏది కూడా మిస్ అవ్వకుండా ఉండడానికి అండ్ లాస్ట్ మినిట్లో కూడా టెన్షన్ ఉండకుండా ఉండడానికైతే ఈ ట్రిక్ని ఫాలో అయ్యారు. వదిన చూసి వీడియోనా నన్ను తీయకలే, నైట్ టైం కదా బాగాలేదులే అని చెప్పేసి అన్నారు. సో అందుకని ఇంకా మమ్మీని మాత్రమే తీస్తున్నాను అనమాట. సో చక్కగా నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నారు చూడండి. అండ్ మమ్మీ అన్నయ్య కోసం ఒక ప్రోటీన్ హెల్తీ లడ్డు కూడా రెడీ చేశారు. సో అది నేను పోస్ట్ చేశాను. కాకపోతే ఇది పోస్ట్ చేశాక పోస్ట్ చేశాను, ఎందుకంటే మమ్మీతో అది వాయిస్ ఓవర్ ఇప్పియాలనుకుంటున్నాను. సో వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ డాడీ వచ్చేసి బ్లేజర్ అవి ఫోల్డ్ చేస్తున్నారు. పిల్లలు ఎంత పెద్దగైనా తల్లిదండ్రులకి ఇంకా పిల్లలు చిన్నగానే కనిపిస్తారు కదా. సో అన్ని పనులు మమ్మీ డాడీయే దగ్గర నుండి చేస్తున్నారు అనమాట. చిన్నప్పటి నుంచి అంతే, ఇప్పుడు ఇంత పెద్దగా అయ్యాక కూడా ఈవెన్ ఆ రెస్పాన్సిబిలిటీ మమ్మీ డాడీయే తీసుకుంటారు. టూ డేస్ ముందు నుంచే లీవ్స్ పెట్టేసుకొని అన్నీ దగ్గర నుండి చూసుకుంటున్నారు అనమాట. సో ఇలా అయితే మేము ప్యాకింగ్ కంప్లీట్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మేము వెయిట్ చెక్ చేయించారు. వెయిట్ కరెక్ట్గానే ఉంది. అదే రోజు ఈవినింగ్ హుస్నాబాద్కి స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే అక్కడ అమ్మ వాళ్ళది సొంత ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉంది. అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్న ఉద్దేశంతో నైట్ అయితే మేము అక్కడికి వెళ్ళిపోయాము. కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఒక చిన్న చిన్న వర్క్స్ పెండింగ్ ఉన్నాయన్నమాట. ఈ ఇంటి గురించి స్టోరీ అనేది నేను పర్సనల్గా ఒక వీడియో చేస్తాను, దీని గురించి ఎంత కష్టపడ్డారు ఏంటి అనేది. సో మార్నింగ్ అన్నయ్య, వేద, సాహస్ వాళ్ళందరూ చూడ్డానికి అనేసి వెళ్ళారు. అదే రోజు ఆఫ్టర్నూన్ మేము భోజనం అంతా చేసేసుకొని ఎయిర్పోర్ట్కి రెడీ అవుతున్నాం అనమాట. అక్కడ లగేజ్ అయితే పెడుతున్నారు.
అండ్ ఎయిర్పోర్ట్కి బాబాయ్, విన్ను, సా మా మామయ్య వాళ్ళందరూ వచ్చారు. సో చాలా హ్యాపీ అనిపించింది. అండ్ భూపాలపల్లి నుంచి ఉమామహేశ్వర అంకుల్ కూడా వచ్చారనమాట, అంత దూరం నుంచి. సో ఇంకా మమ్మీ అయితే అన్నయ్యకి బొట్టు పెట్టిందనమాట. ఫస్ట్ మేము ఎక్కడికైనా బయటికి వెళ్ళే ముందు ఇలా ఆశీర్వాదం, అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకొని దేవుడు బొట్టు పెట్టుకున్న తర్వాతనే బయటికి వెళ్తాము. సో ఇక్కడ మమ్మీ అండ్ డాడీ ఇద్దరు ఎమోషనల్ అయిపోయారు. సో బ్యాక్ ఎండ్ నేను కూడా కెమెరా పట్టుకున్నాను, బట్ నేను కూడా బ్యాక్ ఎండ్ ఎమోషనల్ అయ్యాను. అదనమాట. వేద తను కూడా బాగానే ఏడ్చింది అన్నయ్య వెళ్ళే ముందు. సో ఇప్పుడు మమ్మీ కళ్ళల్లో, డాడీ కళ్ళల్లో నీళ్ళు కనిపిస్తాయి. చిన్నప్పుడు ఎత్తుకున్నారు. ఎవ్రీ బర్త్డేకి డాడీ ఎత్తుకుంటారు అనమాట ఇప్పటికి కూడా. ఇన్ని ఇయర్స్ అంటే బెంగళూరులో ఉన్నారు అన్నయ్య. సో హాలిడేస్కి కానీ ఫెస్టివల్స్ అప్పుడు ఇంటికి వచ్చేవాడు. ఇప్పుడు నెదర్లాండ్స్ వెళ్తున్నాడు, మళ్ళీ ఎప్పుడు వస్తాడో ఎప్పుడు కనిపిస్తాడో అని ఆ బాధ అనేది మమ్మీ డాడీలో అయితే ఉంది. అండ్ ఇక్కడ బాబాయ్ అండ్ పిన్ని వాళ్ళు కూడా ఏడ్చారనమాట. ఎందుకంటే మాకు చాలా బాండింగ్ ఉంది, ఎప్పుడైనా వచ్చినా కూడా మేమందరం బాగా కలిసి ఉంటాము. సో ఇంకా ఇంటి నుంచి బయటికి వచ్చేటప్పుడు మమ్మీ అండ్ డాడీ కొంచెం స్వీట్ తినిపించారు, జర్నీ అండ్ ఫ్యూచర్ బాగుండాలని చెప్పేసి. సో ఇక్కడ కూడా మమ్మీ ఏడుస్తున్నారనమాట. సో అన్నయ్య వద్దు ఏడవద్దు అని చెప్పేసి కన్నీళ్ళు తూడుస్తున్నారు మమ్మీది. అలా మేమైతే ఇంటికి లాక్ వేసి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోతున్నాము.
మే ఎండ్ కల్లా వదిన వాళ్ళు కూడా నెదర్లాండ్స్ వెళ్తారు. వన్ అండ్ హాఫ్ బిఫోర్ అన్నయ్య వెళ్తున్నారు అనమాట.
డెఫినెట్గా అన్నయ్యని చాలా మిస్ అవుతామన్నమాట. ఎందుకంటే he is a strength to us అనమాట. లైక్ ఏదైనా కూడా మోటివేషన్ చేస్తాడు, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అలా ఇలా అని చెప్పేసి మమ్మీకైనా డాడీకైనా ఈవెన్ నాకైనా కూడా చాలా ఇన్స్పిరేషన్ అనమాట. We will miss him డెఫినెట్లీగా. So మేమైతే టెన్ థర్టీ కల్లా రీచ్ అయిపోయాము. అలానే వదిన వాళ్ళ పేరెంట్స్ అండ్ మా హస్బెండ్, మా ఆడపడుచు వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్కి వస్తున్నారనమాట. అలా మేమైతే వచ్చే దారిలో టిఫిన్ చేసేసి టెన్ థర్టీ వరకు అయితే మేము ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాము. ఈ ఫ్రేమ్లో మ్యాక్సిమం అందరు కవర్ అయ్యారు చూడండి. మా హస్బెండ్, శ్రీనిక, సాహస్, నైరా, మా ఆడపడుచు, మా వదిన వాళ్ళ పేరెంట్స్, మమ్మీ, మా వదిన, తేజ, డాడీ, అన్నయ్య, ఉమామహేశ్వర్ అంకుల్ అండ్ ఇటువైపు విన్ను, బాబాయ్, మా మామ, మామ వాళ్ళ ఫ్రెండ్స్. సో వీళ్ళందరూ అయితే కవర్ అయ్యారు. ఎంతో దూరం నుంచి మీ టైంని అన్నయ్య కోసం సెండ్ ఆఫ్ ఇవ్వడానికని వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. ఎందుకంటే ఆ టైం వచ్చేసి మిడ్ నైట్ వన్ అవుతుందన్నమాట. అన్నయ్య ఎగ్జాక్ట్లీ వన్ ఓ క్లాక్కి చెక్ ఇన్ అయ్యాడు. సో అంత టైం తీసుకొని వచ్చినందుకు చాలా thank you. And so ఫైనల్గా అన్నయ్య వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. అండ్ మమ్మీ డాడీ అయినా కూడా ఎయిర్పోర్ట్లో ఏడవకూడదని డిసైడ్ అయ్యారు. సో సంతోషంగా పంపించాలి అని చెప్పేసి అక్కడ ఎయిర్పోర్ట్లో అయితే ఏడుపుని చాలా కంట్రోల్ చేసుకున్నారు. సో లాస్ట్కి వేద కూడా ఏడ్చిందనమాట. ఈ జనరేషన్లో ఉన్న ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే వీడియో కాల్స్ అనమాట. సో ఆ వీడియో కాల్స్ ఉండడం వల్ల మనలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాధని తొలగిస్తుంది. అంటే మనం వాళ్ళ ఫేసెస్ని చూడడం కానీ, వాళ్ళ లొకేషన్ చూడడం కానీ, మనం చేసేది చూడడం, వాళ్ళు చేసేది చూడడం వల్ల మనలో కొంచెం బాధని తగ్గిస్తుంది. ఇంతకుముందు అయితే ఓన్లీ ఫోన్ కాల్స్ ఉండేటివి అనమాట. సో వాళ్ళు మనకి ఇండియాకి వస్తే తప్ప మనం వాళ్ళ ఫేస్ని చూడలేము. బట్ ఇప్పుడు అలా కాదు. So that's the plus point అనమాట. సో
ఫైనల్గా అన్నయ్య అయితే చెక్ ఇన్ చేశాడు అండ్ మేము ఇంటికి వచ్చేసాము. వచ్చాక నెక్స్ట్ డే మార్నింగ్ సాహస్ ఏడుస్తున్నాడు, మామ ఎక్కడికి వెళ్ళాడు, అంత పెద్ద లగేజ్ తీసుకొని వెళ్ళాడు, మళ్ళీ ఎప్పుడు వస్తాడు, ఎన్ని డేస్ అవుతుంది అని చెప్పేసి ఏడుస్తున్నాడు. ఎందుకంటే అన్నయ్యకి సాహస్కి కొంచెం కనెక్షన్ ఎక్కువ అనమాట. ఇంటికి వచ్చిన ప్రతిసారి సాహస్ అన్నయ్యతోనే ఉంటాడు మ్యాక్సిమం.
కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తున్నాను చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.